నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, మీరు ఎన్నోసార్లు కూడా చెప్తూ వస్తూ ఉంటారు, అమ్మవారి ఉపాసకులు అయి ఉండి లలిత అమ్మవారిని ఉపాసన చేస్తూ ఉంటారు కదా, అమ్మవారు పలుకుతుంది డెఫినెట్గా అని. మీరు స్టార్టింగ్లో చెప్పేది కూడా, చెప్పేది నేనైనా పలికించేది అమ్మవారు అని చెప్తూ ఉంటారు కదా.
అమ్మవారే. ఎగ్జాక్ట్. ఎగ్జాక్ట్లీ.
సో ఈ నవరాత్రుల్లో మామూలుగా నవరాత్రులనే కాదు, మనము ఈ బోనాలు అప్పుడు కానీ లేకపోతే ఇంకేదైనా అమ్మవారి జాతరలు అప్పుడు కానీ ఎక్కువగా ఏమవుతుంది అంటే కొంతమంది మహిళలను కానీ కొంతమంది పిల్లల్ని కానీ లేకపోతే కొంతమందిని చూస్తే వాళ్ళకి ఒంటి మీదకి అమ్మవారు వస్తూ ఉంటుంది.
అవునమ్మా.
మామూలుగా కూడా అమ్మవారు వస్తుంది అనేది వింటూ ఉంటాం కదా, ఇది ఎంతవరకు నిజమో?
యా, ఎగ్జాక్ట్లీ.
అలాగే ఈ నవరాత్రులు ఉపాసన చేసిన వాళ్ళకు కూడా లాస్ట్లో ఒక రోజున అమ్మవారు ప్రత్యక్షం అవుతుంది, లేకపోతే ఆమె రూపంలో ఇంకెవరో వచ్చిన ఆ ఇది తెలుస్తుంది అని అంటుంటారు. అది నిజంగా ఎంతవరకు సత్యం సార్?
ఎగ్జాక్ట్లీ.
అలాగే ఏ విధమైన పూజ చేస్తే ఆ దేవుడు ప్రత్యక్షం అవుతాడు అనేది చెప్పండి.
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సూక్ష్మ క్రిములు ఎలా ఉన్నాయో మన కంటికి కనబడకుండా మైక్రోస్కోప్లో పెడితేనే ఎలా అయితే సూక్ష్మ క్రిమి మనకు కనిపిస్తుందో, సూక్ష్మ రూపాలు కూడా ఉన్నాయి. అది good and bad. Good అంటే good and bad, negative and positive energy.
Good or bad, so negative energy ఉంది అని అంటారు కదా. ఓకే.
మనకి దేవతా స్వరూపాలు సూక్ష్మ రూపంలో ఉన్నాయి. అదేవిధంగా కొన్ని పైశాచికమైనటువంటి ఏవైతే ఉంటాయో అవి కూడా సూక్ష్మ రూపంలో ఉన్నాయి. 100% ఉన్నాయి, అందులో ఎటువంటి డౌట్ లేదు. నీ మాంసనేత్రానికి కనిపించినంత మాత్రం లేదని కొట్టేపాడడానికి లేదు. ఇప్పుడు కరోనా వచ్చింది మనకు ఆ మధ్య, మనకి కరోనా వైరస్ ఉందండి అంటే నీ కంటికి కనబట్లే, కానీ ఉందా లేదా? మొత్తం విశ్వంలో ఉన్న మొత్తం కరోనా దాన్ని తీస్తే అదేదో ఎన్నో గ్రాములు అంటే మొత్తం కలిపితే దాని వెయిట్, అవునా? అదే ఒకటి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సూక్ష్మ రూపంలో దేవత ఇది ఉంది, బ్యాడ్ ఎనర్జీ ఉంది, రెండు ఉన్నాయి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, ఆ ఎనర్జీ ఒక్కొక్కరి గ్రహస్థితిని బట్టి వాళ్ళకి కనెక్ట్ అవుతుంది. కొంతమందికి ప్రేతలు కనిపిస్తాయి, కొంతమందికి దేవతా అనుగ్రహం కనిపిస్తుంది, కొంతమంది ఫీల్ అవ్వగలుగుతారు, కొంతమంది చూడగలుగుతారు. ఇప్పుడు మీరు ఇందాక అన్నారు, ఇప్పుడు బోనాలు ఈ టైంలో మనిషి మీదకి వస్తుంది అని. కొంతమంది నిజంగానే వస్తుంది, కొంతమంది ఊహించుకుంటారు వచ్చిందని.
ఓకే.
నిజంగా వచ్చిన వాళ్ళు ఉంటారు, ఇల్యూజన్ గురైన వాళ్ళు కూడా ఉంటారు. సైంటిఫిక్ ఇల్యూజన్ అంటారు చూసారా, ఇల్యూజన్కి గురై నాకు వచ్చిందని ఫీల్ అయిన వాళ్ళు ఉంటారు, నిజంగానే అమ్మవారు ఒంటి మీదకి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. రెండు ఉన్నాయి ఇక్కడ.
ఎలా కనిపెట్టగలుగుతాం సార్? ఎవరంటే వాళ్ళు చెప్తూ ఉంటారు కదా, ఇలా వచ్చింది నా మీదకి అని చెప్పి అందరూ అలానే ఊగుతూ ఉంటారు, అందరూ అలానే మాట్లాడుతూ ఉంటారు.
Yeah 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 yeah
కానీ కొంతమంది దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడినప్పుడు అమ్మవారే పలుకుతుంది, కొన్ని నిజాలు చెప్తుంది, మనకి ఏం జరిగింది ఏం జరగబోతుంది అనేది చెప్తూ ఉంటారు.
yeah yeah yeah.
So ఇలాంటి వాళ్ళని ఎగ్జాక్ట్గా ఎట్లా?
ఒకటేనమ్మా, నిజంగా రాకుండా ఎవరైనా చెప్తున్నారంటే అది మోసం చేసినట్టు. ఆ మోసానికి ఫలితం కూడా వాళ్ళు అనుభవిస్తారు 100కి 100%.
ఎవరినో నాకు ఫలానాది వచ్చింది కాబట్టి నేను మీకు అది చేస్తాను ఇది చేస్తానని చెప్పి ఎవరైనా మోసం చేస్తే దానికి చాలా నరకం అనుభవిస్తాడు. అలా కాకుండా నిజంగా ట్రూగా వాళ్ళకు వచ్చి ఇంకోళ్ళకి ఎవరికైనా హెల్పింగ్ పర్పస్లో వాళ్ళకి ఏదో వాళ్ళకున్న కష్టాన్ని వీళ్ళ మీదకి వచ్చిన అమ్మవారిని ద్వారా చెప్పగలిగితే that is good. అలాగే దీనికి చాలా ఉపాసనలు ఉన్నాయి. ఎలా అంటే స్వప్నాంజనేయము అంటారు. అంటే మనం స్వప్నాంజనేయ మంత్రం సిద్ధి పొంది ముందు ముందు రోజు పృచ్ఛకులు వచ్చి అడిగి దాని ప్రశ్నకు రేపు రాండి సమాధానం చెప్తామని రాత్రిపూట నిద్రపోయి ఆ మంత్రం చేసుకుని పడుకుంటే స్వప్నంలో ఒక ఆంజనేయ స్వామి వచ్చి దానికి సమాధానం చెప్పి వెళ్ళిపోతారు. నెక్స్ట్ డే వచ్చిన వాళ్ళకి స్వప్నాంజనేయం చెప్తాం. అలాగే కర్ణపిశాచి అని ఉంటుంది ఒక సిద్ధి. అది ఎప్పుడు మీరు ఇప్పుడు మీరు ఇలా చూసాము, ఆ కెమెరామెన్ వైపు చూసాము, ఆయన పొద్దున ఏం టిఫిన్ చేశాడు, ఇప్పుడు మధ్యాహ్నం ఏం ప్లాన్ చేస్తున్నాడు, రాత్రి ఎవరిని కలుద్దాం అనుకుంటున్నాడు, అన్నీ చెప్తూనే ఉంటుంది, చెప్తూనే ఉంటుంది, చెప్తూనే ఉంటుంది.
ఇది నేను కూడా విన్నాను సార్. అది ఇంక 24 గంటలు మనతోనే ఉండి జరగబోయేదంతా చెప్పేస్తూ ఉంటుంది.
దానికి మనం దేవత ఉన్నాయి ఉన్నాయి అన్ని విద్యలు ఉన్నాయి.
అది ఇప్పటికీ కూడా నిజంగా ఉందా సార్? అంటే ఇన్ని విన్న తర్వాత సిల్లీ క్వశ్చన్ అనుకోవచ్చు.
ఇంకా ఆ విద్యలు అంటారు. ఇంకొక చెప్తాను నేను, ఎందుకంటే మాటలు వచ్చాయి కాబట్టి చెప్తాను. యాక్చువల్గా ఎవరికి చెప్పకూడదు అనుకున్నా, బట్ సందర్భం వచ్చింది కాబట్టి నేను మీకు, ఎందుకంటే ఎవరికైనా చెప్పినా కూడా బిలీవ్ చేయరు ఫస్ట్ నేను చెప్పేది. ఎందుకంటే అంత ఈజీగా అవుతుందా అంటారు ఎవరిని అడిగినా కూడా. బట్ నేను కల్లారా చూశాను, విన్నాను కాబట్టి నేను మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నా. బట్ ఇది మనం చెప్పినా కూడా నమ్మే స్థితిలో ఎవరు ఉండరు, అయినా నేను మీకు చెప్తాను చూడండి ఒక చిన్న విషయం. ఇక్కడ ఏంటంటే నాకు మొన్న ఒకరోజు ఒక స్టూడియోకి వెళ్ళినప్పుడు ఆయన మాటల్లో ఒక అతనికి ఒక అతను దేవుణ్ణి చూపించాడు అన్నారు. నేను షాక్ అయ్యా, అదేమిటి అసలు నిత్యం అనుష్ఠానం చేస్తుంటేనే జస్ట్ అంతర్ముఖంగా కొంత ఫీల్ వస్తుంటుంది, బట్ అట్లాంటి విద్య ఒకటి ఉందని మాత్రం నాకు కొంత ఐడియా ఉంది. అవునా, ఎవరు చూపించారు ఏంటి అంటే ఆయన చెప్పాడు, పలానా పలానా వ్యక్తికి చూపించాడు అంటే నేనేం చేశానంటే, నేను అదే ఎతుకుతున్నా, ఆయనతో మాట్లాడి ఆ రోజు రికార్డ్ చేసి ఆ విషయాన్ని
ఓ, సో మా కిరణ్ టీవీ ప్రేక్షకులకు అందరికీ ఇప్పుడు
రికార్డ్ చేసి తర్వాత జరిగింది కూడా చెప్తాను చూడండి. రికార్డ్ చేసి ఏం చేశానంటే పెట్టుకున్నాను నా దగ్గర. అతను ఎవరు అనేది నేను సెర్చ్ చేసి తర్వాత ఇలా ఫస్ట్ ఇది విన్నాను, తర్వాత విషయం కూడా చెప్తాను నేను మీకు.
Sure sir.
ఇదేడు ప్లస్ మన బ్రహ్మంగారు మన ఈయన ఆయన పేరు ఏం పేరు మన ఈయన చెప్తారు కదా,
కాలజ్ఞానం బ్రహ్మం గారు,
మళ్ళీ ఆయన ఆయన ఇదయ్యారు. అమ్మవారు
అమ్మవారు, ఆంజనేయ స్వామి, బ్రహ్మం గారు ముగ్గురు కనబడ్డారు మీకు.
అమ్మ అంతే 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 అంతే. ఫస్ట్ వచ్చేసి ఆంజనేయ స్వామి, దాని తర్వాత బ్రహ్మం గారు, దాని తర్వాత అమ్మవారు.
ఓకే ఓకే
ఆంజనేయ స్వామిని చూసి తట్టుకోలేకపోయాను. బ్రహ్మం గారు అట్లా స్మైల్ తోటి అట్లా అంటే మామూలుగా అట్లా పట్టుకొని చేసుకొని క్యాజువల్ ఉన్నారు. అమ్మవారు కొంచెం హెవీగా అసలు ఆ నాలిక కళ్ళు అది చూసి కొంచెం ఇదిగా ఉందన్నమాట. అట్లా కూర్చొని పులి పులి మీద కూర్చొని అట్లా
ఓకే. ఆంజనేయ స్వామి మీ వెనకాతల ఉండి కనబడింది అన్నారు కదా, ఆంజనేయ స్వామి మాత్రం మీ బ్యాక్ సైడ్
కాదు కాదు, ఎదురే ఎదురు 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 నా ఎదురు.
ఎదురుగానేనా ఆంజనేయ స్వామి? ఓకే.
మూడు మూడు ఎదురే.
ఆహా, మూడు ఎదురుగానే. మరి మీ బ్యాక్ సైడ్ అన్న?
ఆయన విరాట్ బ్యాక్ సైడ్.
ఆహా, okay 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 okay.
మూడు ఎదురే.
ఆహా, మూడు కూడా ఎదురుగానే.
ఎవరి బ్యాక్ సైడ్ ఇప్పుడు ఎవరైతే మనకి వ్యక్తి చూపించారు కదా, ఆ వ్యక్తి right side back, right side back,
చూపించారు ఆయన బ్యాక్ సైడా? ఓహోహోహో, ఇక్కడేనా మనకి మన స్టూడియోలో చూపించారు?
right side.
వాళ్ళ ఇంట్లో. ఓకే.
మన స్టూడియోలో కాదు, ఇక్కడ మన ఎక్కడంటే మన మియాపూర్.
ఆహా, మియాపూర్లో. Okay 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 okay.
Miyapur. ఇది వచ్చేసేమో బ్రహ్మగారు వచ్చేసేమో లెఫ్ట్ సైడ్ చెట్టు దగ్గర, ఆయన లెఫ్ట్ సైడ్, ఆయన లెఫ్ట్ సైడ్, అమ్మవారు వచ్చేసి రైట్ సైడ్ ముందు, అంటే పక్కనే అన్నట్టు.
ఆహా, ఓకే. అచ్చా, ఆయన ఉండగా ఆయన పక్కనే అటు ఇటు కనబడ్డాయి మీకు.
వావ్!
మూడు ఒకేసారి కాదు, మూడు ఒకేసారి కాదు. ఒక రోజు ఏమో ఇద్దరు ఆంజనేయ స్వామిని బ్రహ్మం గారు చెమటలు పట్టేసి వరకు వచ్చేసి మాకు
సో ఇప్పుడు ఇది ఆల్రెడీ చూసొచ్చిన ఆయన మీకు చెప్తున్నారు అలా.
చెప్పారు. చెప్తే నేను అప్పటికీ
ఓకే.
మీరు ఇంతకు ముందు
కూడా భగవంతుడిని నమ్మే దాంట్లోనే చూసిన తర్వాత ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ అనిపించింది మీకు? అంటే అంతకుముందు ఉందో లేదో అని ఎక్కడో చిన్న సందేహం ఉండేది కదా.
ఆ సందేహం ఉండేది. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు అంటే ఎట్లా ఉంది అని చెప్పేసి మీరు అడిగిన గారు, ఇప్పుడు మళ్ళీ చూపిస్తానన్నా కానీ చూడలేను,
అంత భయం వేస్తుందా?
ఎక్స్పీరియన్స్ చేయలేను అన్నంత. ఎందుకంటే దైవ ఇది కనపడటం అనేది not a joke, తెలిసిన విషయం మీకు, నాకంటే మీకే.
అయితే చెప్తా చూడండి, ఇది నేను మాట్లాడి రికార్డ్ చేసి పెట్టుకున్నా. పెట్టుకొని సరే అతను ఎవరు ఏంటి అని ఆయన త్రూగా నేను కాంటాక్ట్ అయ్యా. కాంటాక్ట్ అయితే ఆయన మూడు విషయాలు చెప్పాడు. ఏమండి, ఇది ముగ్గురు గల వ్యక్తులకు చూపించవచ్చు. ఒకటి పిల్లి కళ్ళు ఉండాలి వాళ్ళకి, క్యాట్స్ ఇలా ఉంటాయి చూసారా. రెండోది ఎదురుకార్లతో పుట్టాలి, లేదా ట్విన్స్ అయి ఉండాలి. అంటే సరే ఎవరున్నారా అని నాకు తెలిసిన వాళ్ళు ఒక ఆవిడ ట్విన్స్ ఉన్నారు, ఆవిడ యాంకర్ యాక్చువల్గా. ఆవిడ పట్టుకొని వెళ్దాంలే అని ప్లాన్ చేసి నేను అంటే ఇప్పుడు విన్నాను, భగవంతుడు ఉన్నాడని నమ్మకం ఉంది, ఫీల్ అయ్యాం, ఎనర్జీని ఫీల్ అయ్యాం, ఆంజనేయ స్వామి ఎనర్జీని నేను ఫీల్ అయ్యాను, అమ్మవారి ఎనర్జీని ఫీల్ అయ్యాను, కంటితో చూడలేదు కదా. అంటే ఎందుకంటే నేను చూశానని చెప్పలేను, ఎందుకంటే నేను చూడలేదనే చెప్పాలి, నేను చూశానంటే చెప్తాను, నేను అబద్ధం ఆడకూడదు కదా. అయితే ఏం చేసా, సరే ఆవిడని తీసుకుని వెళ్దామని అతనితో మాట్లాడామంటే తీసుకొస్తాను, ఇట్లా ఇట్లా ఉన్నారు ట్విన్స్ కాబట్టి మీరు చూపిస్తారు కదంటే ఎస్ 100% చూపిస్తాను. అంతట్లో ఆయన మాటల్లో ఇంకో మాట ఏమన్నాడంటే, దేవగణము, మనుష్యగణము, అలాగే మనకి
రాక్షస్.
రాక్షస గణం అని మూడు గణాలు ఉంటాయి నక్షత్రాల్లో. దేవగణ నక్షత్రాలకు కూడా వాళ్ళకు కూడా మనం ట్రై చేయొచ్చు సార్, వాళ్ళకి కనిపిస్తారు అన్నాడు ఆయన. వెంటనే మా ఇంట్లో ఎవరున్నారు అంటే మా పెద్ద అబ్బాయిది పునర్వసు నక్షత్రం, 20 years ఇప్పుడు ఆ అబ్బాయికి, ఇంజనీరింగ్ అది చేస్తున్నాడు అతను, ఇప్పుడు ఆర్కిటెక్చర్ చేస్తున్నాడు. అరే అబ్బాయిది, మా పెద్ద అబ్బాయిది దేవగణం కదా, తీసుకెళ్దాం సరదాగా ఒకసారి అని, అరే నువ్వు కూడా రారా అని కార్లో తీసుకొని వెళ్ళాం. యాంకర్ని అతన్ని అంతా ఒక నలుగురు ఐదుగురు వెళ్ళాం.
వెళ్ళాక ఫస్ట్ కొబ్బరికాయ ఇచ్చారు. కొబ్బరికాయ కొట్టారు, అమ్మవారికి పేరు చెప్పి కొబ్బరికాయ కొట్టి చేతికి ఇస్తే ఇట్లా పట్టుకుంటే చూస్తూ ఉండండి మీకు ఏం కనిపిస్తుంది అంటే చూస్తూ చూస్తుంటే ఒక ఫాగ్ లాగా వచ్చింది బయటికి, ఇట్లా ఫాగ్ ఫామ్ అయింది.
ఓ
మనకు కనిపించట్లే ఫాగ్ ఫామ్ అయింది, అది పట్టుకున్న వాళ్ళకి మాత్రం కనిపిస్తుంది.
ఓకే.
అదొక విద్య. అతను అనడం ఏంటంటే this is one type of విద్య. మన భారతదేశంలో అనేకమైన విద్యలు ఉన్నాయి, అందులో this is one type of విద్య అంటే ఇది. మీరు దీని ఏదో విచిత్రంగా చూడకండి, భగవంతుని ఉపాసించేటువంటి భగవత్ స్వరూపాన్ని చూపిస్తుంది అది అంటాడు ఆయన.
ఓకే.
పట్టుకున్నాక ఆ ఫాగ్లో నుంచి మొత్తం చీకటి అయిపోయింది, బ్లాక్ అయిపోయిందంట. వాళ్ళు చెప్తున్నారు ఏమవుతుంది ఇప్పుడు ఏమవుతుందంటే ఫాగ్ లాగా వచ్చింది, ఫామ్ అయింది, నెక్స్ట్ మొత్తం చీకటి అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఏమవుతుందంటే ఒక వెలుగులాగా ఒక చిన్న చుక్కలాగా స్టార్ట్ అయ్యి అలా అలా మళ్ళీ మొత్తం ఫామ్ అయింది. ఫామ్ అయ్యి ఇంక మనకి ఒక వీడియోలో ఎట్లా చూస్తామో అట్లా కనబడడం స్టార్ట్ అవుతుంది. వీళ్ళ మనసులో ఏమనుకుంటే అది కనబడడం స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఫస్ట్ ఆ యాంకర్కి ఏం చెప్పాడంటే, ఫస్ట్ మీరు మీ ఇంట్లో మీ అమ్మగారు ఏం చేస్తున్నారో చూడండి. షీస్ చూడడం స్టార్ట్ చేసింది ఆవిడ. మా అమ్మగారు ఒక్కరే ఉన్నారు ఇంట్లో, ఇప్పుడే బయటకు వచ్చి లోపలికి వెళ్ళింది, ఫైన్. ఇప్పుడు మీ సిస్టర్ ఎక్కడ ఉన్నారు చూడండి, జర్మనీలో ఉన్నారు. ఓకే, ఎక్కడ ఉన్నారు చూడండి, జర్మనీలో ఏం చేస్తుంది చూడండి అంటే వాళ్ళ అబ్బాయి దగ్గరికి అప్పుడే ఇలా వచ్చి మళ్ళీ వంటగదిలోకి వెళ్ళింది, ఏదో సంథింగ్ తినడానికో దేనికో, ఫైన్. మీ ఇంకా అంటే ఇందాక దానికంటే ముందు కాన్వర్జేషన్లో ఆమె ఏంటంటే మా పెద్దనాన్నగారు అంటే నాకు చాలా ఇష్టం, ఆవిడ చనిపోయారు అతను, సో నాకు చాలా ఉండిపోయింది దాని మీద అంటే సరే ఫైన్, మీరు మీ పెద్దనాన్నగారు ఎక్కడ ఉన్నారో చూడండి అంటే వాళ్ళ ఊర్లో ఉండే పాతిల్లు కనిపిస్తుంది అందులో, అక్కడ ఉన్నాడు ఆయన, సోల్ ఇంకా అక్కడ తిరుగుతుంది.
ఓకే.
అది కనబడి ఆమె కొంచెం ఇట్లా జర్క్ అయినట్టు అయ్యి తర్వాత ఆమెకు అర్థం కావట్లేదు, నేను నిజంగానే చూస్తున్నానా ఊహించుకుంటున్నానా ఏమిటని అర్థం కాకపోయేసరికి ఇంకా సరే దేవతను చూపిద్దామంటే ఆవిడ కొంచెం ఇట్లా బ్లర్గా కనిపిస్తుంది కానీ పూర్తిగా రావట్లే. ఎందుకు రావట్లేదు అంటే because of ఆమెకి కాంబినేషన్స్ కూడా కొన్ని ఉంటాయండి జాతకచక్రంలో. సాటర్న్ అండ్ రాహు కాంబినేషన్ ఉన్నప్పుడు కొన్ని రోజుల పాటు దేవత ఆరాధన ఏం చేయలేదనుకోండి, వాడు వేరే ఫ్రస్ట్రేషన్లో ఏదో సంథింగ్ యాక్చువల్గా రెగ్యులర్గా చేసేది ఆవిడ 3 months నుంచి ఏ దేవత ఆరాధన మానేసింది ఆవిడ పూర్తిగా, అందుకని ఎనర్జీ కనెక్ట్ అవ్వట్లే.
ఓకే.
అప్పుడు నేనేం చేశానంటే, సార్ మీరు అన్నారు కదా ఒకసారి మా పెద్ద అబ్బాయి కూడా వచ్చాడు తీసుకొచ్చాను, ఇందు పునర్వసు నక్షత్రం దేవగణం వన్స్ ట్రై చేస్తానంటే చూడండి, నేను ఎలాగో ఇక్కడే ఉన్నా కదా అని నేను ఉంటే పట్టుకున్నాడు. స్టార్ట్ క్లియర్ కనబడడం స్టార్ట్ అయింది. అతనికి మా నాన్నగారిని చూశాడు, మా అమ్మగారిని చూశాడు, వాళ్ళు చనిపోయారు లేరు, వాళ్ళ సోల్స్ ఎట్లా ఉన్నాయి. మా అత్తగారిని చూశాడు, వాళ్ళు ఎట్లా ఉన్నారు ఏంటి వివరించాడు. అండ్ అగైన్ కొబ్బరికాయలోనే చూశాడు దేవతల్ని, బ్రహ్మంగారిని, ఆంజనేయ స్వామిని, అమ్మవారిని, అంటే ఆయన పూజించే దేవతలు అనమాట అవి. అండ్ స్క్రీన్ మీద చూపించినట్టు చూపించాడు, అండ్ డైరెక్ట్ నిలబడి కూడా చూశాడు.
నేను మీకు వీడియో కూడా చూపిస్తాను, మీకు ఇందాక నేను చూపించినట్టున్నాను నేను మీకు అది.
ఓకే. ఓ అవును సార్.
అట్లా ఏంటంటే నేను అన్నది ఏంటంటే,
సార్ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే మీరు మన వ్యూయర్స్కి కూడా ఇది షేర్ చేస్తారని, ఎందుకంటే ఇది షూట్ స్టార్ట్ చేసే ముందు మేము ఇదే మాట్లాడుకున్నాం అనమాట.
అంటే యాక్చువల్గా ఏంటంటేనండి, చెప్పినా నమ్మే స్థితిలో ఎవరూ ఉండరు. ఎందుకంటే నేనే నమ్మలేదు ఫస్ట్.
నమ్మలేం అసలు.
నిత్యం అమ్మవారిని ఆరాధించే నేనే నమ్మలేదు, చూసే వ్యూవర్ నమ్మాలని కూడా రూల్ లేదు. ఇది నేనే ఫస్ట్ నమ్మలే. ఏంటి అట్లా వాళ్ళు చూపించేసేయడం ఏంటి అంత ఈజీయా?
దేవుళ్ళని చూపించడం ఈజీ.
ఎందుకంటే కొన్ని వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు తపస్సులు చేసిన వాళ్ళకి దొరకడమే దుర్లభం. అలాంటిది అంత ఈజీ కాదు కదా. ఇతనేమంటాడంటే ఒక్కొక్క విద్య ఉందండి, ఒక్కొక్క దానికి ఒక విద్య ఉంటుంది, ఆ విద్య తెలిస్తే చూపించవచ్చు అంటాడు.
ఆ విద్యలో కూడా మళ్ళీ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అందరికీ కాదు, కొన్ని దేవగణాలు అని అనేసి ఉన్నాయంట, వాళ్ళకి మాత్రమే.
అందరికీ కాదు. యా
అది కూడా వాళ్ళు దేవతా ఆరాధన చేస్తుంటేనే. ఇప్పుడు సార్ చెప్పారు, ఒక యాంకర్ని కూడా తీసుకెళ్ళా, ఆ అమ్మాయి కూడా ఏంటి దేవగణమే కానీ కనిపించలేదు.
నిత్యం. Yeah
ఎందుకు అని అంటే దేవత ఉపాసనలో ఉండాలి, ఆ దేవుడి దయ ఉండాలి అని అంటారు కదా.
yeah yeah exactly exactly.
సో అలా ఉంటే కానీ కాదు.
మళ్ళీ సోల్స్ కనబడ్డాయి అమ్మాయికి, సోల్స్ కనబడ్డాయి ఇంతకుముందు. ఎందుకంటే నేను అమ్మాయి నాకు ఇంతకుముందు ఒకసారి ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు ఏంటంటే, ఆమెకి ఆవిడ 10th క్లాస్లో ఉన్నప్పుడు వెనక నుంచి కొట్టినట్టుగా అయింది 3 సార్లు ఆవిడకి, ఒక సోల్ లాంటిది వచ్చి. ఎందుకంటే వాళ్ళకి సోల్స్ తొందరగా కనెక్ట్ అవుతాయి, సాటర్న్ రాహు. అది నేను ఒక యూట్యూబ్లో నేను ఒక వీడియో కూడా చేసే దాని మీద ఆ వాయిస్ వినిపించి, అప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, ఓకే జూపిటర్ కనెక్టివిటీ ఉండే జాతకాలు వేరు, సాటర్న్ రాహు ఉండేటువంటి అంటే ఒక్కొక్క సోల్కి ఒక్కొక్క ఇది కనెక్ట్ అవుతుంది.
ఓకే.
ఒక సబ్జెక్ట్ కొంతమందికి చూడండి, కొంతమందికి సైన్స్ బాగా అర్థమవుతుంది, మ్యాథమెటిక్స్ కొంతమందికి అర్థమవుతుంది.
అర్థమవుతుంది.
అంత మాత్రం చేత సైన్స్ అర్థం కావట్లేదని వీళ్ళు డౌన్ అని కాదు, వీళ్ళకి మ్యాథమెటిక్స్ అర్థం కావాలి వీళ్ళు తక్కువ వాళ్ళని కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎనర్జీ కనెక్ట్ అవుతుందని నా ఉద్దేశం. అయితే నాకు మా వాడైతే చాలా హ్యాపీగా అసలు, ఎందుకంటే రోజు కరావలంబ స్తోత్రం చేయడం, లక్ష్మీనరసింహస్వామిది, దక్షిణామూర్తి స్తోత్రాలు ఇవన్నీ చేస్తూ ఉంటాడు. కొంచెం రెగ్యులర్గా నేను నేర్పించాను చేయాలి రోజు because of ఇది అని. సో హ్యాపీగా ఎంజాయ్ చేశాడు చూసి, భయపడలే అసలు. అతను అనడం ఏంటంటే ఇప్పటివరకు ఎవరూ ఇట్లా భయపడకుండా చూడలేదండి, మీ వాడు ఫస్ట్ చూశాడంటే ఒకటే అన్నాను, అరే నువ్వు నిజంగా అంటే తీసుకెళ్ళేటప్పుడు చెప్పాను, నీకు నిజంగా కనుక కనపడితే you are the lucky, expectations ఏం పెట్టుకోకు, కనపడితే ఎంజాయ్ చేయి, అదృష్టం అనుకో అని చెప్పి చెప్పా.
అవును, నాకు కూడా చూపించారు.
అది జరిగింది అక్కడ.
రైట్. హ్యాపీగా చూడటం కూడా నాకు ఆ విజువల్ చూపించారు మీరు వీడియోలో.
Yeah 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 yeah
నిజంగానే దేవుడు వచ్చాడు, దేవుడు కనిపిస్తున్నాడు అంటేనే ఆల్మోస్ట్ మనం ఎలా అంటే ఆ దేవుళ్ళని చూసే ఆ పవర్ తట్టుకోలేక భయంతోనో లేకపోతే వేరే రకంగా వేరే స్టేజ్లో వెళ్ళిపోతాం,
yeah తట్టుకోలేము. అవునవును. అతను చెప్పడం ఏంటంటే ఇంతకుముందు చాలామంది చూశారండి, బట్ ఎవరూ కూడా ధైర్యంగా నిలబడలేదు, వాళ్ళకి చెమటలు గారిపోయేవి, భయంతో అలా ఇదైపోయేవారు. పొరపాటును కూడా అసలు దగ్గరికి రావడం కానీ చాలా సాధ్యం, చాలా తక్కువ మంది జస్ట్ ఒక 4-5 అడుగులు వేశారు. కానీ మీ వాడు దగ్గర దాకా వెళ్ళి టచ్ చేస్తా ఉంటా, టచ్ చేస్తానని, ఇదేంటి లోపలికి వెళ్ళిపోతుంది ఏంటి నా చెయ్యి అన్నాడు.
దేవుడు లోపలికి
అట్లా అనమాట. సో అది నమ్మశక్యమైన విషయం కాదు నేను చెప్పినా కూడా, బట్ అది నేను అందుకే నేను రికార్డు కూడా చేశాను ఆ విషయాన్ని. బట్ దేవుడు అందులో కనపడదు, ఆ అబ్బాయి చేసింది నేను రికార్డ్ చేసి ఇందాక నేను మీకు చూపించాను చేశాను.
అవును. అయితే ఇక్కడ మీరు చెప్పిన దాంట్లో ఒక 3 పాయింట్స్ నేను తీసుకున్నది ఏంటంటే, మొత్తం వీడియో విన్న తర్వాత ఫస్ట్ థింగ్, ఏదైనా సాధ్యం.
అదే చేసేది సాధ్యం, ఎస్
కాకపోతే ఏంటంటే మన సోల్, మనం చేసే పని, మన కర్మలు, యోగం ఉండాలి, రైట్?
కనెక్ట్ అయి ఉండాలి, మనకి యోగం ఉండాలి. అవును
అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే కనుక, దేవుడు ఉన్నాడా అంటే డెఫినెట్గా ఉన్నాడు. మన కర్మని బట్టి ఆ దేవుడు కనిపించేది కనిపించింది అనేది ఉంటుంది అని అంటున్నారు.
ఉన్నాడు.
దేవుడు వచ్చినప్పుడు నిజంగా మనం ఫేస్ చేసే ధైర్యం కూడా ఉండాలి. సో మొత్తానికి దేవుడు ఉన్నాడా అసలు దేవుడు లేడా అని అంటే కనుక మన దీన్ని బట్టే ఉంటుంది అని.
ఎందుకంటే అమ్మ ఒక విషయం చెప్తాను చూడండి. ఒక వాయువు బాడీలోకి వెళ్ళి అది ఆక్సిజన్ గాను కార్బన్ డైఆక్సైడ్ గాను ఇమ్మీడియట్లీ విడిపోయి ఆక్సిజన్ మాత్రం లోపలికి వెళ్తూ కార్బన్ డైఆక్సైడ్ వెంటనే బయటకు వెళ్ళేటువంటి పరికరం ఇప్పటిదాకా మనం తయారు చేయలేదు ఇమ్మీడియట్లీ సెకండ్స్లో.
అవును,
అది ఎట్లా పనిచేస్తుంది మన బాడీలో? మనం ఏది తిన్నా అది రక్తంగాను మలంగాను వైటమిన్స్ గాను మారిపోయి చెత్త బయటకు వచ్చేసేటువంటి ఐటమ్ ఎక్కడైనా ఉందా అసలు మనకి ప్రపంచంలో? లేదు.
అవును,
మనం ఒక మిషన్ తయారు చేయండి, ఏం వేసినా సరే రక్తంగా తయారయ్యేది ఏదైనా ఉందా?
హ్యూమన్ బాడీ అంతే.
లేదు. హ్యూమన్ బాడీ అంటే లోపల ఒక శక్తి ఉండి నడిపిస్తుంది. అది మనం ఉంది అని ఉపాసన చేసేవాడికి రకరకాల వ్యక్తులు రకరకాల స్టేజ్లో కనిపిస్తుంది. ఇప్పుడు దాకా నేనైతే చూడలేదు. నేను ఒకసారి ఫీల్ అయ్యా ఆంజనేయ స్వామి ఎనర్జీని, ఒకసారి ఫీల్ అయ్యా అమ్మవారి ఎనర్జీని ఫీల్ అయ్యా. బట్ కళ్ళతో చూడడం మాత్రం కొంతమందికే అది దక్కుతుంది. అలా కొంతమందికి దక్కిందని ఆయన చెప్పాడు. నేను తర్వాత మా అబ్బాయిని కూడా తీసుకెళ్ళాను. హీఈస్ ఆల్సో ఇది ఇంకొకళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా చూపిస్తాను, చూడాలి ఇంకేమవుతుంది అని, అది కూడా రికార్డ్ చేద్దాం అనుకుంటున్నా.
ఇంకొక పాయింట్ నేను ఏంటంటే, లక్ష్మీ నరసింహస్వామిని నమ్ముకున్న వాళ్ళకి భయాలు ఉండవు అని అంటారు కదా.
ఉండవు ఉండవు ఎగ్జాక్ట్లీ. నేను నిన్నటి నుంచి నేను
సో మీరు ఇందాక మీ అబ్బాయి కూడా లక్ష్మీ నరసింహస్వామి కరావలంబ స్తోత్రం చాలా పవర్ఫుల్ అని అంటూ
కరావలంబ స్తోత్రం నిత్యం నిత్యం చేస్తాడు. అంటే నేను యాక్చువల్గా వాడికి ఒక కొంతకాలం క్రితం ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ హెల్త్ కొంచెం సివియర్గా వచ్చినప్పుడు నేను జాతకం చూసి నువ్వు లక్ష్మీనరసింహస్వామి చేసుకుని ఇంకా రాదు ఎప్పుడు నీకు అన్నప్పుడు then realise, అంటే అక్కడ నుంచి బాగుంది హెల్త్ అనేటువంటిది కొంత. సో లక్ష్మీనరసింహస్వామి శ్యామలా దండకం, ఎందుకంటే చదువుకునే పిల్లలు కదా, శ్యామలా దండకం చేసుకోవాలి. అండ్ అగైన్ మన దక్షిణామూర్తి స్తోత్రం ఒకటి. నేను ఎట్లాగో నేను అమ్మవారి సాధన చేస్తాను కాబట్టి అమ్మవారి మంత్రం కూడా చెప్పాను, ఇది చేసుకో రక్షణగా ఉంటుంది హెల్త్గా అన్నిటికీ. అది అవి 4 చేస్తుంటాడు మావాడు. మీరు అన్నట్టుగా లక్ష్మీ నరసింహస్వామి అంటే అంతకంటే ఘోరమైనటువంటి అంత ఇది పవర్ ఇంకోటి ఉండదు. అలాంటి పవరే రోజు ఉపాసన చేసేటప్పుడు అది చాలా చిన్నగా అనిపిస్తుంది.
చిన్నగా అనిపించింది నిజంగానే. ఆ వీడియో మీరు చూపిస్తుంటే అబ్బాయి ఇలా మనం సినిమాలో లేకపోతే ఏదో హీరోనో లేకపోతే మనకి ఇష్టమైన వాళ్ళు వచ్చినప్పుడు వావ్ అని ఇట్లా ఎంజాయ్ చేస్తూ అది మనం ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాం కదా.
ఎగ్జాక్ట్లీ, ఎంజాయ్ చేస్తున్నట్టుగా
సో అదే దీంట్లో చెప్పాడు తప్ప ఎక్కడ భయపడలేదు మీరు ఆ వీడియోలో చూపించినప్పుడు.
భయపడలే.
సో డెఫినెట్గా నరసింహస్వామి
అవునవును. కానీ ఫస్ట్ మాత్రం అండి, ఫస్ట్ కొబ్బరికాయలు చూపించినప్పుడు మాత్రం ఇట్లాగా కళ్ళలో నుంచి ఇక్కడ నుంచి మొత్తం వాటర్ కారిపోయినట్టు అయిపోయింది అబ్బాయికి. ఫస్ట్ చూసినప్పుడు కొంచెం లిటిల్ మచ్ అయింది, తర్వాత ఇట్లా తుడిచేసుకున్నాడు, నార్మల్ అయిపోయాడు మళ్ళీ తర్వాత.
అంటే ఏంటంటే కొబ్బరికాయలు కనబడడం ఏమిటనే ఫీలింగ్ వస్తుంది కదా స్టార్టింగ్. ఎందుకంటే ఆ యాంకరు కూడా ఫస్ట్ ఇది నేను ఇమాజినేషన్ చేసుకుంటున్నాను, నిజంగా కనిపిస్తుంది డౌట్ వచ్చింది ఆ అమ్మాయికి. అప్పుడు మేము ఏం చేసామంటే హిప్నటైజ్ చేసామేమో అని డౌట్ వచ్చింది ఆవిడకి.
హిప్నటైజ్ ఏమైనా చేశారో నిజంగా కనిపిస్తుందా అని.
వచ్చినప్పుడు మేమన్నామంటే అలా కాదండి, పని చేయండి, మీకు ఇమాజినేషన్ అనిపిస్తే ఇప్పుడే మంత్రం ఏమి స్టార్ట్ చేయడు, మీరు ఇమాజినేషన్ చేసుకొని ట్రై చేయండి ఒకసారి. ఇది ఫాగ్ వచ్చినట్టు, అది బ్లాక్ అయిపోయినట్టు, అందులోంచి ఒక చుక్క వచ్చి బ్రైట్ అయినట్టు ఒకసారి ఊహించుకోండి. ఊహించుకున్నాక కూడా మీకు అట్లా కనిపిస్తే మీరు ఊహ అనుకోండి. అంటే ఊహించుకుంటుంటే that's form అవ్వట్లే అక్కడ. ఊహించుకుంటే ఫామ్ అవ్వాలి కదా.
అవును
ఇమాజినేషన్ చేసుకున్నారు అని మనం ఒకసారి సైంటిఫిక్గా ఆలోచిద్దాం దీని ఈ విషయాన్ని. ఎప్పుడు కూడా ఏది మూఢంగా వెళ్ళకూడదు, సైంటిఫిక్గా ఆలోచిద్దాం.
అవును.
సైంటిఫిక్గా మీరు ఒకసారి ఇట్లా ఊహించుకుంటుంటే రావట్లేదు ఆ అమ్మాయికి. Then అది రియల్ అనే కదా అర్థం.
సో నిజంగా ఎవరైతే ఇది ప్రాసెస్ చేశారో ఆయనకు కూడా ఎంత ఉపాసన బలం ఉంటే, ఎంత ఇది ఉంటే సాధన, రైట్, సాధన డెఫినెట్గా సాధనమున ఏంటి పనులు సమకూరు ధరలోన అని అంటారు కదా.
యా, 20 years సాధన అండి అది, 20 years of సాధన. యా, సమకూరు ధరలోన సాధన చేయురా ధరడా సాధ్యము కాదు లేదురా అంటారు.
నన్ను తిట్టుకోకండి, ఎప్పుడు వచ్చినప్పుడు చదువుకుంది గుర్తులేదు.
సాధన చేయుమురా నరుడా సాధ్యము కానిది లేదురా. మీరు అన్నట్టుగా సాధనమున పనులు సమకూరు ధరలోన అంటుంటారు. యా
రైట్. సో అలా డెఫినెట్గా ఏదైనా ఒకటి సాధనగా చేస్తే కనుక దేవుడు అన్నీ కనిపిస్తాయి, అన్నీ అవుతాయి అని అంటారు.
యా, అన్నీ కనిపిస్తాయి, అన్నీ కనిపిస్తాయి.
రైట్ సార్. సో మా ప్రేక్షకులకు కూడా సమాధానం దొరికింది అనుకుంటున్నాను. Thank you so much.
శ్రీమాత్రే నమః.